ఫస్ట్ హీరో చిత్తూరు నాగయ్య గారు. ఆయన మనవడికి ఇదే విక్రమాల్లో సన్మానం చేసే అదృష్టం నాకు దక్కిందండి. ఇండస్ట్రీలో నాకున్న పరిచయాలు చాలా ఎక్కువ, చాలా సబ్జెక్ట్. నాకు బుర్ర ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్ అంతా నా బుర్రలో ఉంటుంది. మీరు ఏదైనా ఎప్పుడైనా కావాలన్నా నన్ను టెస్ట్ చేసుకుంటే అది నేను మీకు చెప్తాను.
చేయడమే ఒక సాహసం. ఆ సాహసంలో ఈ కార్యక్రమం అద్భుతంగా నడిపించి ఆనంద్ గారు, శివప్రసాద్ గారు ఘన విజయం సాధించారు. వారిద్దరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఇచ్చేసిన ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున, అలాగే మా సౌండ్ సిస్టమ్ అందించిన రాజుగారికి కూడా.
ఓకే, మీరు ముందు రండి సార్, బాగా ముందుకు రండి, ఇంకా ముందు రండి సార్, ఇంకా సార్ దగ్గర రండి సార్. సార్ ఎలాగా రండి, అయిపోయింది సార్.
రైట్ రైట్
ఇలా చూడండి సార్. సార్ ఎలాగ ఎలాగ ఇలాగ ఎలా చూడండి, ఇలాగ ఎలా చూడండి సార్, ఇలాగ.
మేము పడుకుంటాం కంటే ఎక్కడున్నా ఒకటే.
ఓకే, మీరు ముందు రండి సార్.
మేము పడుకుంటాం కంటే ఎక్కడున్నా ఒకటే. అందరూ విషయం చెప్పాలని కోరుకుంటున్నాను.
కార్తీక జన్మదిన శుభాకాంక్ష శాస్త్రి గారు. ఎవరి ప్రోగ్రాంలో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఇక్కడ. అందరి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you. అలాగే
మేము ఈ రోజు మరి అమరావతి నుంచి, అసెంబ్లీ నుంచి, సెక్రటేరియట్ నుంచి వచ్చిన సి ప్రసాద్ గారిని మరి ఇవాళ సెలవు సత్కరిస్తున్నాము.
అమ్మా సాల్వ వదిలేయండి, ఆ మెమరీ కనబడి సాల్వ వదిలేయండి,
దాదాపుగా ఒక 3-4 మంత్స్ నుంచి సార్ రాలేదని చెప్పేసి మమ్మల్ని
అది మెమరీ కనబడదు కదా సార్. బుక్ ఎవరికండి మాకా?
సార్ మమ్మల్ని అయ్యో మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్పేసి తను ఎంతో మరి కృషితో మళ్ళీ అందరినీ ఇట్లా డైలీ తీసుకోవడం మామూలు విషయం కాదు.
అలా దగ్గర కొనండి సార్. అలా చూడండి సార్.
మీకు నిజంగా మనస్ఫూర్తిగా ఇవాళ మేము అందరికీ అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమం ఎలా ముందుకెళ్ళాలి, పరంపరగా దాదాపు 100 రోజులు ఇట్లా కంటిన్యూ చేసుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చెప్పి అందరికీ కూడా మీ అందరికీ మంచి ప్రేక్షకులు దేవుళ్ళు.
సార్ ఎలాగ ఎలాగ.
ఇక్కడ రాజమండ్రి అంటే మామూలు విషయం కాదు. ఈ సింగం చూసిన తర్వాత మామూలుగా మా అమరావతిలో కూడా ఇట్లాంటి ప్రోగ్రాం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి.